నంద్యాల విజయ డైరీలో జరుగుతున్న అక్రమాలు, దోపిడీలు అరికట్టాలని, ఆళ్లగడ్డకు సంబంధించి సొసైటీలు రద్దు చేయడంపై వివరణ ఇవ్వాలని, విజయ డైరీ చైర్మన్, డైరెక్టర్లు కలిసి చేస్తున్న అక్రమాలను అరికట్టాలని, విజయ డైరీ బోర్డును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విజయ డైరీ వద్ద రైతులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్లు బోయకుంట్ల శ్రీకాంత్ రెడ్డి, వీరారెడ్డిపల్లె శ్రీనివాసరెడ్డిలు మాట్లాడుతూ విజయ డైరీకి డిసెంబర్లో ఎన్నికలు జరగబోతున్నాయని, ఈ ఎన్నికలు ఏకపక్షంగా జరుగుతున్నాయని, ప్రస్తుత డైరీ యాజమాన్యానికి అనుకూలంగా ఉన్న గ్రామాల్లో మాత్రమే ఎన్నికలు జరుపుతారని ఆరోపించారు. డైరీని నష్టాల్లోకి నెడుతున్నారని, విజయ డైరీలో అక్రమాలు జరుగుతున్నాయని, రాబోయే రోజుల్లో జరిగే ఎన్నికల్లో ఎన్నో అక్రమాలకు తావిస్తున్నాయని సీఎం చంద్రబాబు నాయుడు, లోకేష్ విజయ డైరీపై తగు చర్యలు చేపట్టాలని, రైతులకు న్యాయం జరిగే విధంగా చేయాలని డిమాండ్ చేశారు. 5 సంఘాలను రద్దు చేశారని, గోనవరం, సిరివెల్ల, చక్రవర్తులపల్లె, నేరవాడ, బలపనూరు సొసైటీలను రద్దు చేయడం జరిగిందని, న్యాయం జరగకుంటే మా పోరాటం ఆగదని ఆవేదన వ్యక్తం చేశారు.
విజయ డైరీలో జరిగే అక్రమాలు, విజయ డైరీలో జరిగే అక్రమాలు, ఆళ్లగడ్డలో సొసైటీ అక్రమాలు వివరణ ఇవ్వాలి. సొసైటీ పాల సొసైటీ రద్దు వివరణ ఇవ్వాలి.
స్లోగన్స్లో దమ్ము రాలేదు అసలు.
సొసైటీలను సభ్యత్వం లేకుండా రద్దు చేసినందుకు నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
పాడి రైతు సోదరులకు, సొసైటీ ప్రెసిడెంట్లకు అందరికీ మేము ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ఈ నిరసన కార్యక్రమం ఏమంటే, ఈ డైరీలో అనేక అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. మ్యాక్స్ చట్టం పేరుతో, మ్యాక్స్ చట్టం అనే కంపెనీ చట్టం అనే పేరుతో వాళ్ళకి వాళ్ళే డైరెక్టర్లను ఎన్నుకోవడం, వాళ్ళకి వాళ్ళే దించడం, సొసైటీ సభ్యత్వాలను రద్దు చేయడం, అనేక అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి అదే డైరీలో కూడా చాలా అవకతవకలు, దాని ఆస్తులకు సంబంధించి కానీ, డెవలప్కి సంబంధించి కానీ అనేక అక్రమాలు జరుగుతున్నా కానీ ఈ మ్యాక్స్ చట్టం పేరుతో ఎవరు పట్టించుకోవడం లేదు. మరి మేము ఈ రోజైనా నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కోరుకునేది ఒకటే, ఇది గవర్నమెంట్ ఆస్తి, దీన్ని వాళ్ళు సొంత ఆస్తి లెక్క, ప్రైవేట్ ఆస్తి లెక్క ఉద్దేశంతో ఎలక్షన్లు జరుపుకుంటున్నారు, వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇది అప్పట్లో రామారావు గారు ఏర్పాటు చేయడం జరిగింది డైరీని. మరి దాన్ని చెడగొట్టే విధంగా వీళ్ళు ఈరోజు ఇక్కడ మన రాయలసీమలో వచ్చేసి, ఇక్కడ నంద్యాల ఏరియాలో వచ్చేసి పాడి రైతులకు కూడా చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఒక 10 ఫ్యాట్ బేస్ మీద 74 రూపాయలు ఇక్కడ ఇస్తున్నారు. ఇదే కొండ దాటితే, నల్లమల్ల అడవి దాటితే ప్రతి డైరీ కూడా 84 రూపాయలు ఇస్తున్నారు. 10 రూపాయలు వేరియేషన్తో ఇక్కడ పాలు కొని వీళ్ళు అమ్మే పాలు మళ్ళీ అదే అక్కడ అమ్మే పాల ప్యాకెట్లతో పోటీగా వీళ్ళు రేట్లు అమ్ముతా ఉన్నారు. మరి ఇక్కడ రైతులకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది, చాలా చాలా అన్యాయం జరుగుతూ ఉంది. లీటర్కి 10 రూపాయలు మోసపోతా ఉన్నారు ఇక్కడ పాడి రైతు ఇక్కడ నంద్యాల ఏరియాలో. ఈ డైరీ నిరంకుశత్వంగా వ్యవహరిస్తూ చిన్న చిన్న డైరీలు అనగదొక్కుతూ ఈ ప్రైవేట్ కంపెనీలు రాకుండా చేస్తూ వీళ్ళకుండే ఇదితో.